మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఇక ధనస్సు రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే జీవితంలో ఫైనాన్షియల్గా ఇబ్బందులు లేకుండా అందరిలాగా మంచి మంచి డ్రెస్సులు వేసుకోవాలి, లేకపోతే వెహికల్స్ స్కూటీలను లేకపోతే కార్లను ఇలా మంచి మంచివి కొనుక్కోవాలి. లైఫ్ లాంగ్ కూడా ఫైనాన్షియల్గా ఇబ్బందులు లేకుండా చక్కగా వెళ్ళిపోవాలి. ఎప్పుడూ కూడా ఫైనాన్షియల్ స్టేటస్ అనేది మరీ దిగజారకూడదు. ఫైనాన్షియల్ విషయాలకు సంబంధించి ఎక్కువ టెన్షన్లు ఉండకూడదు, ఫ్రీగా ఉండాలి లైఫ్ అనేది అనుకుంటున్న వాళ్ళకి ఈ వీడియో ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ముఖ్యంగా ఇక్కడ లాభస్థానాధిపతి మీద మన ఫైనాన్షియల్ స్టేటస్ అంతా కూడా ఆధారపడి ఉంటుంది. అయితే ఇక్కడ మీకు లాభస్థానాధిపతి శుక్రుడయ్యాడు. మీకు వ్యక్తిగత జాతకం ఉన్నా లేకపోయినా ఈ వీడియోని ఫాలో అవడం వలన ఖచ్చితంగా మేలు జరుగుతుంది. వ్యక్తిగత జాతకం లేని వాళ్ళు ఎవరైనా సరే ధనుస్సు రాశి మీద అనుకోండి, అది పేరు బలం ప్రకారము లేకపోతే మనం నమ్మిందే కరెక్ట్ అనమాట. మనం పేరు బలం ప్రకారం చూపించుకుని ముందుకు వెళ్తే మేలు జరుగుతుంది. మనం ఏదైతే చేయి చూపించుకుని వెళ్తే మేలు జరుగుతుంది. నాకు ఒకవేళ జాతకం చూపించుకున్నా దానివల్ల మేలు జరుగుతుంది. మనం నమ్మింది గట్టిగా నమ్మి ముందుకు వెళ్ళాలి, అంతే తప్ప ఈ హస్త సాముద్రికమే కరెక్టు, న్యూమరాలజీయే కరెక్టు, లేకపోతే మామూలుగా వేద జ్యోతిష్యమే కరెక్టు అనేది ఏమీ లేదు. మనం నమ్మిందే కరెక్టు, అలా నమ్ముతూ వెళ్ళాలి. ఒక ఆరాధన నమ్మి అమ్మవారిని ముందుకు వెళ్తే మాత్రం తప్పకుండా మేలు జరుగుతుంది. నాది ధనుసు రాశి అని ఎవరికి తెలుసో వాళ్ళందరూ కూడా వాళ్ళకి లాభస్థానాధిపతి శుక్రుడు అవుతాడు కాబట్టి వీళ్ళకి కొంచెం లగ్జరీ లైఫ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు కూడా మంచి మంచి డ్రెస్సులు వేసుకోవాలి, బాగా రెడీ అవ్వాలని ఉంటుంది. అలాగే వీళ్ళ పనులు ఎక్కువ పని మనుషుల చేత వేరే వాళ్ళ చేత చేయించుకోవాలని బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే శుక్రుడు చాలా సున్నితమైన గ్రహం. వాళ్ళకి ఏదైనా సరే ఈజీగా అయిపోవాలి. ఇలా ఈ రోజుల్లో ఏదైనా ఈజీగా అవ్వాలంటే అది కేవలం డబ్బు పడేస్తేనే అవుతుంది. కాబట్టి ఫైనాన్షియల్గా ఎప్పుడూ కూడా బలంగా ఉంటేనే ఈ రాశి వాళ్ళు హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు అధిపతి అవ్వడం వలన ఈ రాశి వాళ్ళకి కొంచెం లైంగిక విషయాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉండటం, రకరకాల మోజులు ఉండడం జరుగుతుందన్నమాట. ఇలాంటి భార్య కావాలి, ఇలాంటి భర్తే కావాలి, మళ్ళీ వాళ్ళతో ఈ ప్లేసులకు వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, ఇలాంటి కోరికలు కూడా ఎక్కువగా ఉండడం వలన ఇలా కొంతవరకు అన్నీ కాకపోయినా కొంతవరకు లైఫ్ మీకు అనుకున్నట్టుగా ఉండాలంటే మాత్రం మీరు లక్ష్మీదేవికి మరో రూపమైన కమలాత్మికా దేవి అంటారనమాట. ఆ కమలాత్మికా దేవి ఈ ఆరాధన చేసుకోవడం మంచిది. ఈ ఆరాధన ఎలా వస్తుంది? గూగుల్ సెర్చ్లో కమలాత్మికా దేవి ఆరాధన అని కొడితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఆ కమలాత్మికా దేవికి సంబంధించిన గాయత్రి మంత్రం పట్టుకోండి. ఆ గాయత్రి మంత్రాన్ని ఒక 3 నెలల పాటు ప్రతిరోజు కూడా ఒక 500 సార్లు, కుదిరిన వాళ్ళు శుక్రవారం శుక్రవారం 2321 మాలలు చేసుకుంటూ వెళ్తే ఆ 3 నెలల తర్వాత ఎక్కువసార్లు చదవక్కర్లేదనమాట. కొంతవరకు తక్కువ చదువుకున్నా సరిపోతుంది. 3 నెలలు మాత్రం విపరీతంగా చదువుకోవాలి ఒక నియమంగా పెట్టుకుని. ఇలా చదువుకుంటూ వెళ్ళే కొద్దీ ఖచ్చితంగా ఈ శుక్రుడి యొక్క బలం బాగా పెరగడం, లాభస్థానంకి బలం పెరగడం వలన ఫైనాన్షియల్గా గ్రోత్ అనేది కనిపిస్తుంది. ఈ షేర్ మార్కెట్లను మిగతా తొందరగా మనం డబ్బు సంపాదించడానికి ప్రయత్నించే మార్గాలు కూడా బలంగా మారుతూ ఉంటాయన్నమాట. ఈ దశమహావిద్యల దేవతలు మనకు అందించిన పద్ధతులు ఒక వరంలా చెప్పాలన్నమాట. ఇవన్నీ కూడా గుప్తంగా ఉంచి వీటి మీద లేనిపోని అనుమానాలన్నీ పెట్టి ఇవి అందరూ వాడకూడదు, ఇవేవో శుద్రం అన్నట్టు, శుద్రం వేరు తాంత్రికం వేరు అన్నమాట. కాబట్టి ఇవి అందరూ చేసుకోవచ్చు. నియమాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మన ఆహార నియమాలు కానీ, మనం చేసుకునే చాటింగ్లు, బ్యాటింగ్లు వీటికి ఏమీ సంబంధం లేకుండా అవి అవే ఈ మంత్ర సాధన, ఈ మంత్ర సాధనే. ఈ రోజుల్లో ఒక మనిషి చేత ఒక అరగంట మంత్రం చదివించాలంటే వాడి మైండ్ అంతా కూడా ఫోన్లో ఎవరన్నా మెసేజ్ వచ్చిందా, లేకపోతే ఫోన్కు సంబంధించిన విషయాల మీద తప్ప అస్సలు ఆ మంత్రం మీద కాన్సన్ట్రేషన్ ఉండలేదు. కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గిన ఈ ఆరాధన వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత మేలు జరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నాకు వ్యక్తిగత జాతకం ఉందనుకున్న వాళ్ళు ఈ ఏదైతే మీకు లగ్నం ప్రకారం లాభస్థానం ఉంటుందో అందులో ఒకవేళ గ్రహం ఉంటే ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉందో, ఆ నక్షత్రాధిపతి ఏ గ్రహం అవుతుందో ఆ గ్రహానికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన ఇంకా మిరాకిల్స్ జరిగే అవకాశం ఉంటుంది.